కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం కొంగోడు ఎస్సీపేటలో అక్రమ రొయ్యల చెరువులు, అనుమతులు లేని ఇటుక బట్టీల కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజలు మాట్లాడుతూ నివాసాల చుట్టూ అక్రమ రొయ్యల చెరువు ఏర్పాటు చేయడంతో దుర్వాసనతో కూడిన మలిన జలాలు ఇళ్లల్లోకి చేరుతున్నాయని, చిన్నపిల్లలు జ్వరాలు, చర్మ వ్యాధులతో బాధపడుతుండగా పెద్దలు శ్వాస సంబంధిత వ్యాధులతో ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇటుక బట్టీల నుంచి వెలువడుతున్న దుమ్ము ధూళి గ్రామాన్ని పూర్తిగా కమ్మేస్తోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ యువకుడు వింత లోవరాజు మాట్లాడుతూ ఎస్సీలు కాబట్టే మా ఇళ్ల ప్రక్కనే చెరువులు, బట్టీలు పెడుతున్నారని, ఇది తరతరాలుగా కొనసాగుతున్న వివక్ష అని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో అధికారులకు ఫిర్యాదులు చేసిన కొద్ది రోజుల్లోనే మళ్లీ అక్రమాలు కొనసాగుతున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి ఎస్సీపేట ప్రజల జీవన హక్కులను కాపాడాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు లోవరాజ్ అండి. మాది కొంగోడు గ్రామం, కరప మండలం, కాకినాడ జిల్లా అండి. మా ఊరిలో అనగా కొంగోడు గ్రామంలో ఎస్సీపేటకు ఆనుకుని గతంలో రొయ్యల చెరువులు తవ్వడం జరిగిందండి. ఆ చెరువుల వల్ల మా గ్రామంలో ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ చెరువుల వల్ల వాయు కాలుష్యం, జల కాలుష్యం, అనేక మంది అనారోగ్యాలు పాలయ్యారు. ఈ మధ్యకాలంలో కొంతమంది మలేరియా జ్వరం వచ్చి కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఆ చెరువుల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటే దాంతోపాటు మళ్ళీ కొత్తగా చెరువులు తవ్వడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారండి. అలాగే ఎస్సీపేటలో ఆనుకుని మళ్ళీ ఇటుకల బట్టీలు కూడా మరి పర్మిషన్ లేకుండా సాగు చేస్తున్నారండి. వీటన్నిటి వల్ల కూడా మా గ్రామంలో ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అనారోగ్యాలకు కారణమవుతున్నారు, చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. తర్వాత చెరువుల ద్వారా రేడియేటర్ల వల్ల, ఆ శబ్దం వల్ల మాకు రాత్రి నిద్ర కూడా పట్టట్లేదండి. తర్వాత దోమల వల్ల మలేరియా వంటి విషపూరితమైన జ్వరాలు వచ్చి మా పిల్లలు, మా తల్లిదండ్రులు, మా గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. కనుక ఇలాంటి ఎన్నో సమస్యలు ఆ చెరువుల వల్ల, బట్టీల వల్ల మేము ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యను, మా సమస్యను జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయాలని ఇక్కడ దాకా వచ్చి మేము నిరసన తెలియజేస్తున్నామండి. కాబట్టి మా ఈ సమస్యను మరి పరిష్కరించాలని మేము మా గ్రామం తరపున మేము మాట్లాడడం జరుగుతుందండి. దయచేసి ఈ సమస్యను ఎక్కడితో ఆపేసి ఆ పర్మిషన్ లేని బట్టీలను కానీ, ఆ చెరువుల తవ్వకాలను కానీ దయచేసి ఆపేసి మా సమస్యను పరిష్కరించి మా అనారోగ్యాల్ని, ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని మాకు ఈ సహాయం చేయవలసిందిగా, మా మనవిని మీరు ఆలకించి ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా మరి ఈ మా వినతిని మీకు తెలియజేస్తున్నాం.
మరి
అది ఆల్రెడీ గతంలో పోస్టర్ వచ్చామండి. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాము, పోలీస్ స్టేషన్ సిఐ గారి దగ్గరికి వెళ్ళాము. తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరలా మా కలెక్టర్ గారి దగ్గరికి కూడా రావడం జరిగింది. గతంలో ఒక వినతి పత్రాన్ని ఆ కలెక్టర్ గారికి అందించడం జరిగింది. అయితే ఆ అధికారులు వచ్చి అక్కడ చూసి పరిశీలించి ఆపడం కూడా జరిగింది. అయితే అంత మాత్రంలో ఆగకుండా మరలా తవ్వడానికి ప్రయత్నం చేశారండి. కాబట్టి మరలా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మా సమస్యను తెలుసుకోవడం, తెలియజేయడం కోసం.